మాజీ మంత్రి పేరుని నాని మీడియాతో మాట్లాడుతున్నా ఒకసారి ఆ లైవ్ చూద్దాం ఆ సత్యకుమార్ గారిని రేపు మాపై పీకేస్తే మంత్రి ఇస్తాడేమో లేదంటే ఇరవై ఒకటి ఖాళీ ఉంది కదా దాంట్లో మంత్రి పదక ఈ వయసులో కూడా ఊరు పొమ్మంటుంది కాడి రమ్మంటుంది ఎనభై ఏళ్ల వయసులో పచ్చి పాపం మాటలు మాట్లాడటం అవసరమా ఆయనకి అసత్యాలు నిజంగా చిరంజీవి గారు గడ్డి పెట్టాడు కాబట్టి సరిపోయింది వాళ్ళ తమ్ముడు గారు మాట్లాడినప్పుడు మన తమ్ముడు బాధపడతాడు ఏమైనా సైలెంట్గా ఉండకుండా అదృష్టవశాత్తు బాలకృష్ణ లేచాడు బాలకృష్ణ లేచి అంటే బాలకృష్ణకి బాధ ఏంటంటే ఇప్పటికే చచ్చిపోతున్నాడు బాలకృష్ణ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో విమానాల్లో తిరుగుతాం వాళ్ళ బావ వంగి నమస్కారాలు ఆడతాం ముఖ్యమంత్రితో సమానంగా జామర్లు ఉన్న కారు ముందొక మూడు పోలీస్ కార్లు వెనక ఒక పది పోలీస్ కార్లు అసలు మామూలుగా పవన్ కళ్యాణ్ కారు దేగంగానే వాళ్ళ బావ కన్నా ఎక్కువగా ఓ పాతిక మంది పోలీసులు చుట్టూ సఫారీలు వేసుకుని తుపాకులు పిలుచుకుని ఓ పాతిక మంది పోలీసులు కొత్త కొత్త కొత్తలాడిపోతున్నట్టున్నాడు మనోడు మామూలుగా ఉడుకుతున్న అన్నానికి అడుగుని సెగలు వేపితే మాములు పొంగు వచ్చినట్టుగా లోపల మ్యాన్షన్ హౌస్ ఫుల్లుగా అసలు రాను రాను ఏమైపోతుందంటే టైం రోళ్ళ మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్యాంధీ సారా తాగేప్పుడు పెడతారు గొట్టమేంటే నోటు గొట్టం పెడతారు ఆ బ్రీత్ అనలైజర్ ఆ బ్రీత్ అనలైజర్లో అసెంబ్లీ గేట్ కాడ కూడా తలుపు కాడ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది రాబోయే రోజు ఇక మామూలుగా ఇట్టంటి వాళ్ళు ఉంటే ఇక అంతే కదా ఏమవుద్ది అసెంబ్లీ తలుపు కాడ లోపల తలుపు తెలిస్తారు మామూలుగా సాల్లో లోపలికి వెళ్ళాం అక్కడ బీసీ అడ్వైజర్ పెట్టి ఎమ్మెల్యేలను కూడా లోపలికి పంపించాల్సిన పరిస్థితి వచ్చేసింది కదా తప్ప తాగి కళ్ళు ఎత్తికెక్కి మాట్లాడతాడు సైకో అంటాడు ఎవడు సైకో బాలకృష్ణ ఎవడు సైకో ఎందుకు సైకో పవన్ కళ్యాణ్ హోదాని ఆ వెలుగుని చూసి ఏడవలేక సైకో నువ్వు సైకో ఎవడికి సైకో మాకేం సైకో ఏం చేశాడు సైకో సిగ్గు లేకుండా నేను కలవలేదని చెప్తావా రోజు పురాణాలు నోట్లో వేయటం కాదు బట్టి పట్టం కాదు మంత్రాలు బట్టి పట్టం కాదు దేవుడి పద్యాలు బట్టి పట్టం కాదు నాలుగు మీద పురాణాలు ఉపనిషత్తులు వేదాల్లో ఉన్న వాక్యాలు అవి బట్టి పట్టినంత మాత్రాన ఉంటుంది బట్టి పడితే జీవితం బట్టి పట్టిన బతుకులు ఉంటాయి పేరుకేమో బయట మావాలుగా మైకుచ్చుకుంటేనేమో వేదాలు ఉపనిషత్తులు అవి మాట్లాడటం ఆ ఊ అని చెప్పాను మనిషిలో మందేస్తే ఇది మన తంతు కామినేని శ్రీనివాస్ చిరంజీవిని పొగుడుతున్నాడు ఆ బో ఆకాశాన్ని ఇప్పుడుతున్నాడు చిరంజీవిని చిరంజీవి ముఖ్యమంత్రిని రంకెలేస్తే జగన్ బయటికి పరిగెత్తికొచ్చాడు అని ఆకాశాన్ని లేపిస్తూ ఈయన ఉండబట్టలేపోయాడు లేచిపోయి వెంటనే కామినేని శ్రీనివాస్ గారు సైకో అప్పుడు వచ్చారు కదా సినిమా వాళ్ళు అది ఇదని సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు నాతో మాట్లాడాడు నాతో మాట్లాడాడే చెప్తున్నా నాకు ఇచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పండి మీ అమ్మ నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా అరే ఎన్టీ రామారావు గారు బసవతారకం గారు ఎంత క్యారెక్టర్ ఉన్నవాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి చెప్పు మాటల అసెంబ్లీలో ఎక్కడో అక్కడ కూర్చుని చీకట్లో ముందేస్తే మాట్లాడామంటే అది వేరు ఎవడో వీడియో తీసే ఫోన్లో తీసేశాడు బయట పెట్టేశాడంటే అర్థం ఉంది అసెంబ్లీలో మాట్లాడతా నన్ను అడిగవు బాలకృష్ణ నన్ను అడిగా ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చి నేను వచ్చి కలుస్తానని చెప్పాను అఖండ సినిమా కోసం మిరియాల రవీందర్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు నా దగ్గరికి వచ్చాడు నన్ను అడిగి అడిగి పది మందితో మాట్లాడించి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు సార్ మా హీరో గారు మాట్లాడుతా అంటున్నారు కొద్దిగా మాట్లాడండి సార్ అన్నాడు మీకు అభ్యంతరం అన్న నాకే అభ్యంతరం లేదు మాట్లాడండి మంత్రిని మాట్లాడాలి బాధ్యత మాట్లాడించండి అండి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట ప్రవర్తించాడు నేను వెళ్ళి అడిగితే సార్ బాలకృష్ణ ఫోన్ చేశాడు సార్ వస్తాడంటే మిమ్మల్ని కలుస్తా అంటారు కొద్దిగా అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడిగాను ఏ బాలకృష్ణ చంద్రబాబు నాయుడు బామ్మర్ది అవునండి బా ఆయన బామ్మర్ది మన దగ్గరికి ఎందుకు ఏంటి పని ఏంటంటాను అఖండా సినిమాకి లీనియంట్గా ఉండాలంటాను అది బ్లాక్లో అమ్ముకుంటారు టికెట్లు ఎక్కువ షోలు వేసుకుంటారు బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయిందంట మామూలుగా బడ్జెట్ నలభై ఐదు కోట్లు ఎంత అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని డెబ్భై కోట్లు తీశారంట కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాను బాగా వచ్చింది మంచి సినిమా తీశాను కాబట్టి చూస్తుండని అడుగుతున్నాడు సరే ఏదో మాట్లాడేది సార్ వాళ్ళకేం సాయం కావాలంటే చేసి పెట్టని చెప్పారు అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు మీకు సాయం తెలీదా యావజ్జీవ కారాగారం అనుభవించాల్సిన వాడు కదా జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా మనిషి జన్మెత్తినాడు మనిషి జన్మెత్తినాడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు అట్లాంటిది ఏమవ్వాలి ఏం చేశారు కొడుకు సాయం చేశాడే తెలియదా చేశాడు కదా అడగంగానే మీరు రాబాబా రా మేము జగన్ దగ్గరికి అని చెప్పి చెప్పు తప్పే ఉంది రాజకీయంగా వాడుకో మేము ఎప్పుడు జగన్ కలవలేదని చెప్పు తప్పే ఉంది నిజమే కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు కలవలేదు ఓకే అంతేగాని నేను రానున్నాను ఎవడు రానున్నది ఎవడు హాస్పిటల్ బిల్లు కోసం డాక్టర్ హరికృష్ణ ఎవరైతే ఆరోగ్యశ్ చూసేవాడో హరికృష్ణతో మాట్లాడలేదు మా బావ బిల్లులు ఆగిపోయినాయి మాకు బిల్లు ఇప్పించండి అని అడగలేదా బిల్లులు ఇవ్వలేదా జగన్ గారు ఏం సైకో మీ బసవతారకం హాస్పిటల్ని ఎప్పుడన్నా ఇబ్బంది పెట్టాడా మీరు అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గారికి ముందు అంటే మీ బా మీ బావ గవర్నమెంట్లో బసవతారకం హాస్పిటల్ క్యాన్సర్ హాస్పిటల్కి మీరు స్థలం తీసుకుని జగన్ వచ్చాడని చెప్పి కట్టకుండా మీరు హాస్పిటల్ ఆపేసి ఇప్పుడు కొత్తగా శంకుస్థాపన చేస్తారు మీరు అంటే ఎవడు సైకో నువ్వా సైకో జగన్మోహన్ రెడ్డి గారు సైకో సైకో బుద్ధులు సైకో ఆలోచనలు ఎవరైనా తప్పు కదా ఇట్లా మాట్లాడచ్చా అని అడుగుతున్నాను ఇప్పుడు మీకు చిరంజీవి గారు అంటే పడదు ఈర్ష ఉంది పవన్ కళ్యాణ్ అంటే ఈర్ష ద్వేషాలు ఉన్నాయి పట్టుకో అలా కూలి కుంగులు చచ్చిపోతున్నారు ఇంకో లోపల అది మీ బాబుకే చెప్పుకోవాలి బావా మనం సపరేట్గా పోసేద్దాం బావ అనవసరం బావా మనం నూట అరవై నాలుగు అలా ఇరవై ఒకటే ఎంతో కదా మన పనిలో మనం ఉందాం బావానా అని మీ బాబుకి చెప్పుకోవాలి ఊరోళ్ళ మీద జగన్ మీద పడి ఏడవటం ఎందుకు నిజంగానే ఈ కామినేని సినిమాసు ఇట్లాంటి అవాకులు చవాకులు తప్పుడు మాటలు నిజంగా చిరంజీవి గారికి విలువిచ్చి మర్యాద ఇచ్చి సొంత అన్నలాగా ఆయన్ని ఆత్మ అభిమానంతో చూసుకుంటే చివరికి పవన్ కళ్యాణ్ ఇట్లాంటి చాలామంది ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడి ఎన్ని నిందలు మోసాం ఈరోజు దాకా కూడా దాదాపుగా ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా ఎన్ని నిందలు మోస్త వస్తున్నాం నిజంగా చిరంజీవి గారు ఇవాళ రాసినటువంటి ఉత్తరమే పవన్ కళ్యాణ్ వాగినప్పుడే రాసి ఉంటే కనుక అతను నోరు మూర్చబడేది జగన్ గారి మీద కూడా ఇంత విషం చిమ్మేటువంటి పరిస్థితులు ఉండేవి కాదు సరే మంచికో చేడుకో చిరంజీవి గారిని కూడా స్వాగతిస్తున్నాను ఇట్లాంటి దుర్మార్గులు కామినేని శ్రీనివాసు బాలకృష్ణ లాంటి తప్పుడు మాట్లాడేవాళ్ళు దుర్మార్గులు కిరాతకులు నోళ్లు మూహించేటువంటి మంచి పని వాళ్ళకైనా చేశారు చిరంజీవి గారు ఆయన మా ఆయన తక్షణం స్పందించినందుకు మనస్ఫూర్తిగా ఆయన స్వాగతిస్తున్నాం ఆయన మాటలని ఆయన చేసుకున్నట్టు రిలీజ్ చేసినటువంటి ఆ ఉత్తరాన్ని జరిగిన సంఘటనలు చెప్తూ అంటే అంత గొప్పగా వాళ్ళని చూస్తే ఈరోజుకి మేము తప్పులు చేసి ఉంటే సినిమా ఇండస్ట్రీ పట్ల మేము తీసుకున్న నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు అయితే నారా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని నేను నిలదీస్తున్నాను మేమిచ్చిన జివో ఈ రోజుకి మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు రద్దు చేయాలి కదా మా నిర్ణయం తప్పుడుదైతే సినిమా పరిశ్రమ పట్ల మేము తీసుకున్న నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు అయితే మీరెందుకు రద్దు రద్దు చేయట్లేదు అదే జీవనం అనుసరించి వాళ్ళకి మీరు అందరికీ సినిమా రేట్లు ఎందుకు మీ దగ్గరికి రావాలని ఎందుకు కోరుకుంటున్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వాళ్ళని కాళ్ళకాడికి పిలిపించుకోవడం అని మీరు దుర్భాషలాడింది మరి ఇవాళ మీరేం చేస్తున్నారంటున్నారు ఎవరి కాళ్ళు బ్లాక్లో అమ్ముకోవచ్చు కదా మీరెందుకు నియంత్రిస్తున్నారు మీరెందుకు నియంత్రిస్తున్నారు మీ కాళ్ళకాడికి ఎందుకు రావాలని కోరుకుంటున్నారు మీ కాళ్ళకాడికి ఎందుకు రావాలని కోరుకుంటున్నారు అంటే మీరేమో పైనుంచి పై లోకం నుంచి సరాసరి బ్రహ్మదేవుడు బొడ్డులోంచి ఊడిపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారేమో వాళ్ళమ్మ కడుపులోంచి ఊడిపడ్డాడు నేల మీద మీరు చేస్తే అన్ని పత్తిత్తి కౌరులు మీరు చేసేవన్నీ అతను చేస్తే పాప పాప పనులు అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గు లేకుండా అదే జీవన అనుసరిస్తున్నారు సినిమా ఇండస్ట్రీలో అదే సాంప్రదాయాన్ని అదే రూల్స్ని మీరు ఎందుకు కొనసాగిస్తున్నారు కొనసాగించకూడదు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కూడా చిరంజీవి గారికి మహేష్ గారికి అలాగే మన రాజమౌళి గారికి ప్రభాస్ గారికి వీళ్ళందరికీ చెప్పారు నా భయం ఏం లేదు అన్న నా భయాలు ఒకటే మీరు సినిమా పేదవాడికి సినిమా టికెట్ అందకుండా తీసుకెళ్లిపోయే పరిస్థితి ఉంటే కుటుంబం సినిమాకి వెళ్తే మినిమం వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు లేచెళ్ళిపోతే ఇవాళ ఓటీటీ వచ్చేసినాయి నెలకి వంద రూపాయలు కడితే చందా మొత్తం అన్ని సినిమాలు ఇంట్లో చూసే పరిస్థితి ఉన్నప్పుడు టీవీ స్క్రీన్లు కూడా మారిపోయినాయి అన్ని ఓఎల్ఈడీలు ఇట్లాంటి రకరకాల రిజిస్టర్లు ఎయిట్కి ఎయిట్ థౌజండ్కే టెన్ థౌజండ్కే భవిష్యత్తులో ఇంకా మారిపోయే పరిస్థితులు ఉన్నాయి హై క్వాలిటీతో హై రిజల్యూషన్తో సినిమా సౌండ్ సిస్టమ్ ఎఫెక్టివ్ సౌండ్ సిస్టమ్స్ వచ్చేసినాయి టీవీల్లో సినిమా దెబ్బతినేస్తుంది సినిమా థియేటర్లో కళ్యాణ మండపాలు కాను కాంప్లెక్స్లు కాని మారిపోయే పరిస్థితులు వస్తాయి మీరేసుకుంటా సినిమా థియేటర్ దొరికే పరిస్థితి ఉండదమ్మా మీరు ఆలోచించండి అన్నా అని చెప్పి అందరికీ చెప్పారు అందుకోసమే తప్పితే వేరే ఏం కాదు సామాన్యుడికి ఇదొక్కటే మాత్రమే ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ అయిన తెలుగువాడికి ఎంటర్టైన్మెంట్ అయిన సినిమా పరిశ్రమ మూతపడే పరిస్థితి వస్తుంది థియేటర్లు ఉండవు క్లోజ్ అయిపోతే థియేటర్లు అని చెప్పి చెప్పారు అందుకు గురించి తప్పితే నాకేంటన్నా మీరు ఎవరు సంపాదించుకుంటే మీరు యాభై కోట్లు తీసుకుంటే వంద కోట్లు తీసుకుంటే నాకేంటనా మీరు కష్టపడతారు చేసుకుంటారు ఆయన ఇంకో మాట కూడా మా ఆ రోజు చర్చలో మాట్లాడారు అన్న మీరు సంవత్సరానికి ఒక సినిమా రెండు సంవత్సరాలకు ఒక సినిమా తీస్తే సినిమా ఇండస్ట్రీ కూడా టెక్నికల్ టీం అంతా కూడా చచ్చిపోద్దనా మీరు టెక్నీషియన్స్ అందరూ కూడా మీరు ఒక సినిమా తీస్తారు కానీ మీరు సంవత్సరానికి నాలుగైదు సినిమాలు తీగిపోతే టెక్నీషియన్స్ ఏమైపోతారు క్యారెక్టర్ ఆర్టిస్టులు ఏమైపోతారు వాళ్ళ గురించి కూడా ఆలోచించండి అన్న సినిమా పెద్దలందరూ కూడా సంవత్సరానికి ఒక సినిమా మీరు తీస్తే ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా నాలుగు సినిమాలు తీస్తే ఐదు సినిమాలు తీస్తే అందరూ కలిసి మరి క్యారెక్టర్ ఆర్టిస్టులు చిన్న నటులు భోజనం ఎట్లా టెక్నీషియన్స్కి భోజనం ఎట్లా భోజనం అడవి పెడతాడు ఇది ఒక వ్యసనం లాంటిది దీనికి అలవాటు పడ్డాడు దీనికి తప్పితే ఇంకో పనికి వెళ్ళలేడు ఇవన్నీ చర్చ వచ్చినాయి మీరు అందరూ నాలుగు సినిమాలు చేస్తే బాగుంటుంది ఒక్కొక్క సంవత్సరానికి కనీసం అని చెప్పి చెప్పారు కదా మాట్లాడుకున్నాం కదా ఇంత గొప్పగా సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడాడు కదా మీరందరూ విశాఖపట్నంలో స్థలాలు ఇస్తాను ఇల్లు కట్టుకోమని చెప్పాడు కదా చిరంజీవి గారు విశాఖపట్నంలో రాజమండ్రిలో కర్నూలులో తిరుపతిలో ఒక్కొక్క స్టూడియో ఏర్పాటు చేద్దాం ఒక్కొక్క ఫ్లోర్ కడదాం మీరందరూ గవర్నమెంట్ని స్థలాలు ఇస్తాను మీరు ఒక చోట ఒక్కొక్క స్టూడియో కట్టండి అంటే ఫ్లోర్ కట్టండి షూటింగులు చేసుకుందాం మీరు కాపురాలు కూడా వైజాగ్ రండి అని చెప్పి జగన్ గారు మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాడు కదా వెంటనే చిరంజీవి గారు స్పందించి స్థలం కూడా కొనుక్కున్నారు కదా ఏమాట కదమ్మా చిరంజీవి గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పట్ల సోదర బాత్సల్యం తమ్ముడు బాత్సల్యంతో ఆ రోజు ఉన్నారు ఈయన కూడా నా అన్న అన్నట్టుగానే ఆయన కూడా ఉన్నారు ఇన్వైట్ చేయగానే రామ్ చరణ్ గారు చిరంజీవి గారు ఇద్దరు కలిసి స్థలం కొనుక్కున్నారు వైజాగ్లో గవర్నమెంట్ ఇచ్చేదే వందలే మనం కొనుక్కున్నాం ఊరికి ఎవరొకటి మాట అంటాడు చిన్న చిన్న వాళ్ళకి స్థలాలు వస్తే పర్లేదు అని చెప్పి చిరంజీవి గారు స్పందించారు ఇంత గొప్పగా సినిమా ఇండస్ట్రీ పట్ల నారా చంద్రబాబు నాయుడు గారు సినిమా వాళ్ళని వాడుకోవటం తప్పితే ఏనాడన్నా సినిమా ఇండస్ట్రీకి ఉపయోగపడ్డా నాడు రాజశేఖర రెడ్డి లేదా జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే సినిమా ఇండస్ట్రీని వాడుకోవటం తప్పితే నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఉపయోగపడ్డాడు సినిమా ఇండస్ట్రీకి అని సినిమా వాళ్ళని ప్రచారానికి వాడుకోవటం సినిమా వాళ్ళని అడ్వర్టైజ్మెంట్లు తయారు చేయడానికి వాడుకోవటం తప్పితే రోజు ఏం జరిగింది నాడు తండ్రి కానీ నాడు కొడుకు కానీ సినిమా ఇండస్ట్రీకి అండగా నిలబడితే ఇంత కామినేషన్ శ్రీనివాసును బాలకృష్ణ కలిసి ఇంత అసహ్యంగా మాట్లాడతారు ఇంత నీచంగా మాట్లాడతారా మరొకసారి చిరంజీవి గారికి థ్యాంక్స్ చెబుతూ ఇట్లాంటి పాపాత్మల నోట్లు మోహించడానికి నోట్లో గడ్డి పెట్టడానికి మీరు ఇండియాలో లేకపోయినా విదేశాల నుంచి స్పందించి మీరు పెద్ద మనసుతో మీరు ఉత్తరం రాసినందుకు ఈ ప్రపంచానికి జరిగిన నిజాన్ని తెలియ చెప్పినందుకు మరొకసారి ఆయనకి జగన్ గారి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున tänud , Suttma .